హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం స్ట్రీట్ స్టైల్ mirchi bajji ఇంట్లోనే క్రిస్పీగా మరియు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ షేర్ చేశాను. మీరు కనుక ఆ టిప్స్ని ఫాలో అయ్యి ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మనందరికీ ఎంతో ఇష్టమైన మన బండి మీద దొరికే మిర్చి బజ్జీలాగా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను మిరపకాయ బజ్జీ చేయడానికి ఇలా బజ్జీ మిరపకాయలు ఒక పది పదిహేను తీసుకున్నాను. ఇలా తీసుకున్న మిరపకాయలు నడుమధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మీకు స్పైసీగా తినాలనుకుంటే నడుమధ్యలో గింజల్ని తీయకున్నా పర్లేదు. స్పైస్ లెవెల్ తక్కువ కావాలనుకుంటే నడుమధ్యలో ఉన్న గింజలన్నీ తీసేయాలి. నాకు ఇక్కడ స్పైస్ లెవెల్ తక్కువనే కావాలి కాబట్టి నేను తీసేస్తున్నాను. ఇలాగే మిగతా అన్ని మిర్చీలను కూడా కట్ చేసుకొని సీడ్స్ అన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు మిర్చీలోకి స్టఫింగ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. నా దగ్గర ఇక్కడ ఆల్రెడీ మిక్సీ పట్టింది ఉంది కాబట్టి నేను అవే యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ ఉప్పు వేసి ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మీకు పులుపు కావాలనుకుంటే ఇందులోనే మీరు కొంచెం నిమ్మకాయ లేదా చింతపండు గుజ్జును కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చిని తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని పైనుండి కింది దాకా ఇలా మిర్చికి అంటేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిర్చి పదనగా ఉంటుంది కాబట్టి ఈ మసాలా అనేది దానికి మంచిగా పట్టుకుంటుంది. ఇలాగే అన్ని మిర్చిలకు స్టఫింగ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని కలపడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్ దాకా శనగపిండిని తీసుకుందాం. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని కూడా వేసుకుందాం. బియ్యం పిండి వేయడం వల్ల మిర్చీలు అనేది చాలా క్రిస్పీ వస్తాయి. ఇప్పుడు ఇదంతా జల్లెడ పట్టుకుందాం. ఇలా జల్లెడ పట్టడం వల్ల పిండి అనేది ఉండలు ఉండలుగా ఉండదు. ఇప్పుడు ఇలా జల్లెడ పట్టుకున్న పిండిలో కొంచెం వాము ఇలా నలుచుకొని వేసేసుకోవాలి. వాముని ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ మనకు డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాం. అండ్ ఫైనల్గా చిటికెడు తినే సోడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకుందాం. మీరు స్పూన్తోని కలుపుకోవచ్చు, లేదా మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కూడా ఇలా కలుపుకోవచ్చు. ఇలా అంతా మంచిగా మిక్స్ అయ్యాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి బాగా యాడ్ చేస్తే పిండి అనేది పల్చగా అవుతుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి.
పిండి మరీ పలసగా ఉండకుండా మరీ గట్టిగా ఉండకుండా మిర్చికి మంచిగా పట్టుకునేలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మంచిగా కలుపుకోవాలి ఇలా. అండ్ పిండి అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక ఒకటే డైరెక్షన్లో దాన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. దీనివల్ల పిండి అనేది ప్లఫీగా అవుతుంది. అండ్ మనం మిర్చి వేసుకున్నప్పుడు అది ప్లఫీగా క్రిస్పీగా మంచిగా వస్తుందండి. ఇప్పుడు పిండి రెడీ అయిందండి. మనం డీప్ ఫ్రైకి గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయ తీసుకొని పిండిలో మంచిగా కోటింగ్ చేసుకుంటూ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్ని మిరపకాయలను కోటింగ్ చేసుకుంటూ ఆయిల్కి సరిపడా వేసేసుకోవాలి. మంటను మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని టర్న్ చేసుకుంటూ మంచిగా కాలనివ్వాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ మిర్చి బజ్జీలు ఇంకా క్రిస్పీగా కావాలని అనుకుంటే మీరు వీటిని దూర దూరగానే ఫ్రై చేసుకొని ఆయిల్ నుండి తీసేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ని బాగా హీట్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే మిర్చీస్ అనేటివి ఇంకా క్రిస్పీగా మంచి కలర్లో వస్తాయి. నేనైతే వన్ టైమే ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే అలా ట్రై చేసి చూడండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు మనం ఈ మిర్చీలను ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలాగే మిగతా మిర్చీలను కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిర్చీలన్నీ క్రిస్పీ అండ్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా చేసుకున్న మిర్చీలు ఈవినింగ్ స్నాక్స్ టైంకైనా, లేదా ఎవరైనా గెస్ట్ ఇంటికి వచ్చినా, లేదా పప్పుచారులోకైనా సైడ్ డిష్ లాగా చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా క్రిస్పీగా టేస్టీగా ఇలా పర్ఫెక్ట్గా మిర్చి బజ్జీలు రావడానికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా అన్ని మిర్చీలను ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం స్ట్రీట్ స్టైల్ లాగా గార్నిష్ చేసుకుందాం. దానికోసం ముందుగా మనం ఒక మిర్చి తీసుకొని దాంట్లో కొంచెం చాట్ మసాలా వేసుకొని ఒక ఆనియన్ తీసుకొని దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అంతా ఈ మిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని మిర్చీలకు అలా చాట్ మసాలా వేసుకొని కొంచెం ఆనియన్స్తో ఇలా సర్వ్ చేసుకుంటే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్ అండి. సో మీ అందరికి కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే మరి ఇలాంటి ఎన్నో వీడియోస్కి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.